Malkajgiri L B Nagar Andhra bank Mallanna గుడి వద్ద జనహిత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత బ్యూటిషియన్ టైలరింగ్ కోర్సును మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రెండు నెలల కోర్సు పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్స్ ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ మాట్లాడుతూ మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు పెట్టిందని, స్టాండ్ ఆఫ్ ఇండియా, పీఎంఈజీపీలలో సబ్సిడీ, ముద్రా లోన్స్, మహిళా గ్రూపులలో రుణానికి వడ్డీ లాంటి అనేక స్త్రీ సాధికార కార్యక్రమాలను చేపట్టిందని అన్నారు. మహిళ ఈ అవకాశాన్ని వాడుకుని సొంత కాళ్లపై నిలబడితే కుటుంబాలు, తద్వారా దేశం కూడా వృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని జనహిత ప్రతినిధి వాసుమతి, ట్రైనర్ స్వప్న, సుధీర్ సెంటర్ నిర్వాహకురాలు ఆశా సుధీర్, అలాగే శరత్ యాదవ, మురళి తదితరులు పాల్గొన్నారు.
మహిళల కోసము with subsidy central government provide చేస్తుంది. మహిళలకు ఉన్నటువంటి విస్తారమైనటువంటి అవకాశాలను ఈరోజు మీరు వాడుకోవాలి. ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం తీసుకొచ్చారు. ఓకేనా? ఇటువంటి ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మీరు తీసుకున్నటువంటి కార్యక్రమాలందరూ కూడా మీరు అందరూ యూజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మీరు ప్రాపర్గా ట్రైనింగ్ తీసుకున్నారు, రేపొద్దున మీరు కూడా ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు. ఇదే బిజినెస్ అని పెట్టుకోవచ్చు, లేకపోతే చీరలు పెట్టుకోవచ్చు, ఇంకోటి పెట్టుకోవచ్చు, ఇంకోటి ఏదో ఒక any business which you can gain. మీరు సంపా మీ కాళ్ళ మీద మీరు నిలబెట్టుకునే నిలబడేటట్టుగా చే చేసుకునేటువంటి ఏ వ్యాపారానికైనా సరే లోన్లు దొరుకుతాయి మీకు. దాంట్లో అనేక రకాల లోన్స్ ఉన్నాయి. ముద్రా లోన్స్ ఉంటాయి, అన్సెక్యూర్డ్ లోన్ అది, అదే పిఎంఈజీపీ, దాంట్లో డిస్కౌంట్ ఉంటుంది మీకు twenty five percent thirty percent అంటే case to case, ఎస్సీఆ ఎస్టీఆ women దాన్ని బట్టి ఉంటుంది బేసికలీ. అలాగే డిస్కౌంట్స్ స్టాండప్ ఇండియా ఉంటాయి బేసికలీ. లైక్ అనేక మంది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి బేసికలీ, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కానీ మీరు అన్నింటిలో కూడా మీరు మెల్లమెల్లగా తెలుసుకుంటే ప్రభుత్వ ప్రభుత్వము ఇంత చేస్తున్నా కూడా చాలా మందికి తెలియదు పాపం. ఉన్నాయని మీకు తెలుసా ఎవరికైనా ఇప్పటివరకు? తెలియదు కదా, తెలుసా? ఇప్పుడు ఇన్ని నేను చెప్పిన చాలా మచ్చుకే, చాలా చెప్పిన చాలా తక్కువ. నోటి మీద చెప్పాలంటే మరి అందరు గుర్తు, నాకు అసలే వేరే కొంచెం చిన్న బ్రెయిన్ నాది కాబట్టి నా చిన్న బ్రెయిన్లో పట్టినది మాత్రమే చెప్పిన. పెద్ద బ్రెయిన్స్ అయితే ఇంకా అన్ని కూడా చెప్తారు బేసిక్గా. పెద్ద బ్రెయిన్ అంటే బుక్ అనమాట. మీరు బుక్ తీస్తే చూస్తే తెలుస్తుంది. కానీ మనము ఎప్పుడైనా మీరు ఫ్రీ ఉన్న టైంలో మరొకసారి ఒక రెండు మూడు వందల మంది మహిళలతో కూర్చొని మళ్ళొకసారి మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను చెప్పినప్పుడు వీళ్ళని కూడా ఒకసారి పంపించండి ఎప్పుడైనా ఇట్లా మీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా, ఇంకా ఉమెన్ ఉన్న వాళ్ళని కూడా. నేను చాలామంది లోన్స్ వస్తుంటే కూడా బ్యాంక్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, బ్యాంక్ మేనేజర్స్తో కూడా చెప్తున్నా ప్రాపర్గా బిజినెస్ అంటే చాలామంది ఏంటంటే ఒకప్పుడు ఉండే బ్యాంక్ లోన్ అంటే తీసుకోవాలి, ఎగ్గొట్టి అయిపోయా, మన జోబులో పడ్డది వాళ్ళకి ఇంత ఇచ్చేయాలి అయిపోయా. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. బ్యాంక్ లోన్ అంటే టంచనగా మీకు అన్ని జాగ్రత్తగా ఉండాలి, మీరు బిజినెస్ చేసుకోవాలి, సంపాదించుకోవాలి, మళ్ళీ కట్టుకోవాలి కట్టుకోవాలి అట్లా చేసుకోవాలి. అట్లయితే ఆర్థిక క్రమశిక్షణ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, బ్యాంక్స్ కూడా డిఫాల్ట్లోకి పోవు, మీరు కూడా కాళ్ళ మీద నిలబడతారు. కాబట్టి బ్యాంక్స్ ఇచ్చేటప్పుడు మీరు ప్రాపర్గా డాక్యుమెంటేషన్ ఉంటే, నేను ఈ వ్యాపారం చేస్తా, కొటేషన్ ఇంత తీసుకొస్తా, ఇంతకు అమ్ముతా, నాకు ఇంత ప్రాఫిట్ వస్తుంది, అప్పుడు నేను ఇది చేస్తా అని మీరు చెప్పుకోగలిగితే బ్యాంక్స్ లోన్స్ ఇస్తారు. అలా కాకుండా మీరు ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసుకోకపోతే ఇవ్వలేరు.
అంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఎప్పుడు జరగదంటే మనం సీరియస్గా లేకపోతే బిజినెస్లో, మనం సీరియస్గా ఉంటే ఖచ్చితంగా ఏ బ్యాంక్ అయినా ఇస్తారు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాలని వాడుకోవాలి. చక్కగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ చక్కగా కోర్సు సిన్సియర్గా నేర్చుకోవాలి. మీ గురువుల దగ్గర ఎన్ని చేసుకుని మీరు నేర్పించే వాళ్ళు మీ గురువులు అవుతారు, అంతే కదా. వాళ్ళ దగ్గర మీరు నేర్చుకోవాలి చక్కగా సిన్సియర్గా డుమ్మాలు కొట్టకుండా ప్రాపర్ మనసు పెట్టి నేర్చుకుని ఎప్పుడైనా నేను పిలిస్తే కూడా మా వాళ్ళకి ఎవరికైనా ఫ్రీ చేయమంటే చేయాలి మళ్ళీ. ఓకే, మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరు, మళ్ళీ వాళ్ళని పంపిస్తాను, వాళ్ళకి ఫ్రీగా చేయాలి. వాళ్ళకి వీళ్ళ డబ్బులు ఖర్చు పెట్టాలంటే నాకు కష్టం, నాకు డబ్బులు సేవ్ అవుతాయి వాళ్ళకి. ఓకేనా అమ్మా? కాబట్టి ఇవన్నీ చేయాలని చెప్పి మీరు అందరూ కూడా బాగుండాలని, ఇంకైనా సమస్యలు ఉంటే కూడా తర్వాత అన్నయ్య ద్వారా కూడా మీరు నా వీళ్ళ ద్వారా కూడా నన్ను అప్రోచ్ కావచ్చు. మీకు ఏమైనా బ్యాంక్లో కావాలంటే కూడా నేను చెప్తాను, బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఎస్బీఐలో కానీ చెప్తాను. కానీ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చెప్తాను, మేనేజర్లకు కూడా చెప్తా. మీరు ఇదనే కాదు, మహిళల కోసం మీకు గ్రూప్స్, మహిళా గ్రూప్ చేస్తానన్నా కూడా మున్సిపల్లో చెప్తాను. స్ట్రీట్ వెండర్ లోన్స్ కావాలన్నా కూడా చెప్తాను. ఇంకా ఏ రకమైన మీకు సహాయ సహకారాలు కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో అందిస్తాను. మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి. అంటే మగవాడు బాగుపడే అంటే బాగుంటే కుటుంబం బాగుంటుంది కరెక్టే, కానీ మహిళ బాగుంటే ఖచ్చితంగా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా తలకిందులైన పరిస్థితుల్లో కరోనా సమయంలో కూడా మన దేశం గట్టిగా నిలబడింది. ఎందుకు తెలుసా? మీ వల్లనే. మీరు పోపు డబ్బాలు ఇస్తారు కదా, ఐదు రూపాయలు పది రూపాయలు. మనకి ఎప్పుడు మనకి అన్నపూర్ణాదేవి కానీ లక్ష్మీదేవి కానీ మనకి ఎప్పుడు ఇబ్బంది చేయలేము మనని. ఈ దేశం అందుకే ముందుకెళ్తుంది. మన మంచి ఒక లీడర్ నరేంద్ర మోడీ గారు లాంటి లీడర్, గట్టి లీడర్ని బట్టి మనము ప్రపంచ దేశాల్లో శక్తి అంటే మనం తట్టుకొని నిలబడుతున్నాం అన్ని రకాలుగా. అంటే వ్యాక్సినే కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే శత్రువులతో ఉన్నటువంటి సేఫ్టీ పరంగా కానీ అన్ని రకాలు కూడా మనం ముందుకెళ్తున్నాం. మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు వాడుకోవాల్సిన బాధ్యత మనది, తెలుసుకోవాలి. తెలియదు ఇప్పుడు కదా, అట్లా తెలుసుకోవాలి. తెలుసుకుంటుంటే మనకి అవకాశాలు వస్తాయి. ఓకేనా? మీరందరూ కూడా ఈరోజు నన్ను ఇక్కడ పిలిచి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా చేస్తాను మీ అందరూ కూడా చాలా చక్కగా చేశారు. అంటే మరి ఇదే కదా ఇంపార్టెంట్. ఇప్పుడు బహిరంగ సభ పెడతాం మనం. బహిరంగ సభలు ఏ పార్టీ అయినా కూడా పెట్టినప్పుడు వందలు వేలు పెట్టి జనాలను తెచ్చుకోవడం ఉపయోగం లేదు. ఇట్లా నలభై మంది ముప్పై మంది మహిళలు ఉన్నా కూడా వాళ్ళకు ఉపయోగపడేది మనం చెప్పినా, మరి వాళ్ళ దేశానికి ఉపయోగపడేది వాళ్ళందరూ చేసినా కూడా అందరూ కూడా ఆటోమేటిక్గా సొసైటీ కూడా గ్రో అవుతుంది. అంతే కదా. మీరు అందరు ఇప్పుడు వ్యాపారం చేశారు, డబ్బు సంపాదించారు, ఎవరు మీతో పాటు ఈ దేశం కూడా ముందుకెళ్తుంది కదా, అంతే కదా. ఓకేనా? నాకు అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
ఫోటో దిగుతారంటే.